విధేయతకు మనము దాసులైపోవాలి. పెద్దవారు ఒక మాట మనకి చెప్తే, మన ఇంట్లో ఉన్న తల్లిదండ్రులు ఒక మాట మనకు చెప్తే వెంటనే విధేయత చూపించాలి. అలా చూపించకుండా అవిధేయత చూపిస్తున్నారు అనంటే మనము దాసులు అవ్వలేదు. దేవుని బిడ్డలారా, విధేయత చూపించడం కాదు, విధేయతకు దాసులైపోవాలి. దాసులు ఎలా ఉంటారు? అదే ఆ పని చేయమంటే వెంటనే చేసేస్తారు, అది తీసుకురమ్మంటే వెంటనే తీసుకొస్తారు. దైవజనులు ఎప్పుడూ చెప్తుంటారు పాస్టర్ గారు, విధేయత క్వశ్చన్ చేయదంట, విధేయతకు అసలు క్వశ్చనే లేదంట, ఆన్సర్ మాత్రమే ఉంటుంది. ఆ పని చేయమంటే చేసేయాలి అంతే. ఎందుకని చేయమన్నారు అని కూర్చుని ఒక మాట చెప్పారా, తల్లి ఒక మాట చెప్పిందా, అలాగే విధేయత చూపించాలి. తండ్రి ఒక మాట చెప్పాడా, అలాగే విధేయత చూపించాలి. దైవజనులు ఒక మాట చెప్పారా, అలాగే విధేయత చూపించాలి. విధేయత శ్రేష్టమైన ఆశీర్వాదాన్ని మనకిస్తుంది. అయితే విధేయతకు మనము దాసులమైపోవాలి. అంటే ఏది చెప్పినా, ఎవరు చెప్పినా ఓకే ఓకే అక్క చేస్తానక్క, అన్నా చేస్తానన్నా, మమ్మీ తప్పకుండా మమ్మీ, ఇంకేంటి మా అత్తమ్మకు మాత్రం లోబడినక్క, మరి నా భార్యకు మాత్రం లోబడు, నా భార్య ఏంటి నాకు చెప్పడం ఏంటి? ఒక్కొక్కసారి లోబడాలి. అబ్రహాం గారంట శారాయి మాట వినెను అంటే ఎంతగా తనను తగ్గించుకున్నాడు. అంత ప్రేమ భార్య ఎడల చూపిస్తున్నారా అమ్మా? మీరు కూడా అంత ప్రేమ భర్తల ఎడల చూపిస్తున్నారా మీరు? భర్త ఏదన్నా ఒక రోజు అమ్మ వంకాయ కూర వండి పెట్టమ్మా, గుత్తి వంకాయ కూర అన్నాడు అనుకోండి, ఏ విధేయత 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 గొప్ప ఆశీర్వాదాన్ని ఇస్తుంది. దానికి తమ్ముడు తగ్గింపు, విధేయతలో నుండే తగ్గింపు వస్తుంది. తగ్గింపు కలిగిన వారే విధేయత కలిగి ఉంటారు. వచ్చాడు, శిలువ మరణం పొందాడు, మనందరికీ రక్షణ కారకుడుగా మార్చబడ్డాడు.